అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో అరిసెలు. మీరు వంట రాకున్నా కానీ కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా ఈ విధంగా ఒక గ్లాస్తోని బియ్యంతోని ట్రై చేయండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ నేను వీడియో లెంత్ ఎక్కువైనా కానీ మీకు క్లియర్గా చేసుకునే విధంగా చేసి చూపిస్తున్నానండి. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయి. అందుకే వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. ఏ అరిసె కూడా ఇలా పొంగకుండా ఉండదండి, అంత చక్కగా అన్ని అరిసెలు పొంగుతూ చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. మీకు అసలు వంటనే తెలియని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇక్కడ నేను ఒక గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను. ఇవి లావు రైస్ తీసుకోవాలండి, లేదా రేషన్ రైస్ తీసుకోవాలి, లేదా కొత్త బియ్యం తీసుకోండి. పంట బియ్యం అయినా కానీ కొత్త బియ్యం తీసుకోవాలి, పాత బియ్యం పనికిరావండి దీనికి. పాత బియ్యం అయితే అరిసెలు సరిగా రావు. ఎప్పుడు ఈ అరిసెలకి కొత్త బియ్యమే తీసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఒక 4-5 సార్లు మంచిగా కడుక్కోవాలి. లావు బియ్యమే తీసుకోండి, సన్న బియ్యం కూడా అంత మంచిగా రావండి అరిసెలకి. కొత్తవి అయినా కానీ సన్నవి అంత మంచిగా రావు. లావు బియ్యం అయితే జిగుడుతనం ఎక్కువ ఉంటుంది, అందుకే మంచిగా వస్తాయి. ఇలా ఒక 4-5 సార్లు కడుక్కున్నానండి. ఇలా కడుక్కున్న తర్వాత నీళ్లు బియ్యం మొత్తం మునిగే వరకు నీళ్లు వేసుకొని మూత పెట్టేసి ఓవర్ నైట్ అయినా నాననీయొచ్చు, లేదా ఒక రోజంతా అయినా నానొచ్చండి, నాననీయొచ్చు. ఒక రోజంతా నానితే ఇంకా చాలా బాగా వస్తాయి. ఒక రోజంతా నానబెడితేనేమో మధ్యలో ఒక్కసారి వాటర్ చేంజ్ చేసుకోవాలి, లేకపోతే బియ్యము ఇలా పులిసినట్టుగా అవుతాయి వాటర్ చేంజ్ చేయకపోతే. నేనైతే ఇది నైట్ నానబెట్టానండి, 8ంటికి అట్లా నానబెట్టాను. నేను నెక్స్ట్ డే పనంత అయిపోయినాక మధ్యాహ్నం చేస్తున్నానండి. ఇవి ఒక 15 అవర్స్ అయితే చక్కగా నాని నేనైతే 15 అవర్స్ అలా నానబెట్టాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని, నానిన బియ్యాన్ని వాటర్లో నుండి తీసి ఇలా ఒక గిన్నెలోకి ఒక స్టెయినర్ పెట్టుకొని ఈ స్టెయినర్లో వేసుకోవాలి. ఇవేమీ మళ్ళీ ఫ్యాన్ కింద క్లాత్ వేసి ఆరబెట్టని అవసరం లేదండి. జస్ట్ ఇలా స్టెయినర్లో వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఈ బియ్యం ఎప్పుడు మొత్తం తడి ఆరకూడదండి అరిసెలకి. మొత్తం తడి ఆరిపోతే కూడా సరిగా రావు, కొద్దిగా తడిగానే ఉండాలి. కాకపోతే చేతికి ఎక్కువగా వాటర్ రావద్దు అంతే. ఆ బియ్యం కొన్న నీళ్ళు అనేటివి పోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో బియ్యం వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొద్దిగానే కాబట్టి ఇంట్లోనే మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చండి, చక్కగా వస్తాయి. అదే మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే బయట మిల్లులో ఆడించుకొచ్చుకుంటే మంచిదండి. ఇప్పుడు నేను మళ్ళీ ఈ స్ట్రైనరే పెట్టి ఈ పిండిని ఇలా జల్లించుకోవాలండి. ఇలా చేయితో నానకూడదు, జస్ట్ ఇలా తట్టాలి. స్ట్రెయినర్ కాబట్టి ఇలా తట్టాలి. మీరు పిండి జల్లెడ ఉన్నా కానీ పిండి జల్లెడలో అయినా కానీ జల్లించుకోవచ్చు. మీరు మామూలుగా మిల్లులో పట్టించుకొచ్చిన పిండి అయినా కానీ ఖచ్చితంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని తీసుకోవాలండి. చూడండి ఇలా ఉంది కదా, ఉండలుగా ఉన్నది కూడా మళ్ళీ మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. నేను మళ్ళీ మిక్సీలో వేసి మిక్సీ పడుతున్నానండి. కొద్దిగా అయినా కానీ మిక్సీలో పట్టాలి.
మళ్ళీ మిక్సీ పట్టానండి. ఈ పట్టిన దాన్ని మళ్ళీ జల్లించుకుంటాను. కొద్దిగానే ఉంది కదా, కొద్దిగా కూడా బరకగా ఉండొద్దు. ఇలా మొత్తం అంతా జల్లించుకోవాలి. కొద్దిగా కూడా రవ్వల్లాగా ఉన్నది కూడా అందులో వేయొద్దండి. అందులో చూడండి కొద్దిగా రవ్వల్లాగా ఉంది కదా, ఇది తీసేసేయాలి. కొద్దిగానే ఉంది కదా అని దాంట్లో వేయొద్దండి, వేస్తే అరిసెలు రావు సరిగా. పిండి అనేది ఇలా తడిగా ఉండాలండి, అస్సలు ఆరకూడదు. మనం బియ్యం ఎక్కువగా ఆరబెట్టని అవసరం లేదు. ఇలా పిండి ఇలా రెడీ చేసుకోవాలి. ఎన్నిసార్లు పట్టినా కానీ ముద్దలాగా అవ్వాలి, అలాగైతేనే కరెక్ట్గా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇలా పిండిని అదిమి పెట్టి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన మందపాటి కడాయి పెట్టుకొని నేను ఒక ముప్పావు గ్లాస్ కంటే తక్కువ తీసుకుంటున్నాను బెల్లము. ఎందుకంటే మనము ఒకటే గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. కొద్దిగా ఎప్పుడైనా కానీ ఒక గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి బియ్యము. నేను ఒకటే గ్లాస్ తీసుకున్నాను కాబట్టి ముప్పావు కంటే కొద్దిగా తక్కువ బెల్లం తీసుకున్నాను. ఇక్కడ నీళ్లు కూడా పావు గ్లాస్ కంటే తక్కువనే తీసుకున్నానండి. నీళ్ళు ఎక్కువ వేస్తే పాకం రావటానికి ఎక్కువ టైం తీసుకుంటుంది, అదే తక్కువగా వేసుకుంటే తొందరగా పాకం వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మీరు బెల్లం అనేది ఒక గ్లాస్కి ముప్పావు గ్లాసు బెల్లం తీసుకోవాలండి. కానీ బియ్యం కొద్దిగా ఎక్కువ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ పిండి తక్కువ పడితే పొడి పిండి వేసుకోవద్దండి, అందుకనే నేను బెల్లము తక్కువ తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బెల్లం కరిగిన తర్వాత ఇలా నురగల్లాగా వచ్చినప్పుడు వేసి చెక్ చేసుకుంటుండాలి. నీళ్ళల్లో వేసి ఈ పాకం అసలు చేతిలో కూడా రావట్లేదండి, ఇది పాకం రానట్టు. ఇలా ఒక 2 నిమిషాలకు ఒకసారి వెంట వెంటనే చెక్ చేసుకుంటుండాలి. ఈ పాకం అనేది ఇలా నురగల్లాగా వస్తున్నప్పుడు సెకండ్ టైం కూడా చెక్ చేస్తున్నాను చూడండి. ఇలా చేతిలోకి ముద్దలాగా వచ్చిందండి. ఇలా ఉంటే అరిసెలు చాలా మెత్తగా వస్తాయి. మీకు ఇలా అయినా చేసుకోవచ్చు. ఇవి ఈ పాకమైనా కరెక్ట్గానే సరిపోతుందండి. మనం మిగతా ప్రాసెస్ చేసుకునే వరకు ఇంకా పాకం కొద్దిగా ముదురుతుంది, కానీ ఇంకా కొద్దిగా ఉండ పాకం వచ్చే వరకు నేను చేసి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఇంకొక 2 నిమిషాలకి మళ్ళీ చూపిస్తున్నాను. వెంట వెంటనే చూసుకోవాలి. ఈ నురగలైతే ఎక్కువగా ఇది పాకం అనేది గట్టి పడుతున్న కొద్దీ ఇది వెంట వెంటనే చెక్ చేసుకుంటుండాలి. మళ్ళీ చూపిస్తున్నాను. ఇప్పుడు నీళ్ళల్లో వేయగానే తొందరగా ఉండకట్టినట్టు అయిందండి. ఈ చేతిలోకి తీసుకుంటే సాఫ్ట్ బాల్ లాగా ఇలా గట్టి బాల్ లాగా అయింది చూడండి. మరీ గట్టిగా అయినా కానీ అరిసెలు ఇంకా ఇంతకంటే ఎక్కువ పాకం వచ్చినా కానీ అరిసెలు గట్టిగా వస్తాయండి, క్రిస్పీగా. అలా చేసుకోకూడదు. ఇప్పుడు దీంట్లో వెంట వెంటనే చేసుకోవాలండి ఈ నెక్స్ట్ ప్రాసెస్. దీంట్లో ఒక 1 టీ స్పూన్ ఇలాచి పౌడర్, ఒక 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుంది, అలాగే బాగా పొంగుతాయి, చక్కగా వస్తాయి. ఇప్పుడు కలుపుకొని మనము తయారు చేసి పెట్టుకున్న పిండిని నేను స్టవ్ ఆఫ్ చేసే చేస్తున్నానండి. పాకం అంటే ఈ పాకం నేను ఎక్కువగా పట్టాను కదా, మొత్తం ఉండ పాకం పట్టాను కదా, అందుకనే ఇది స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండి వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి.
అదే మీరు చలిమిడికైతే నేను మిడిల్లో చూపించాను చూడండి, ఆ పాకం వస్తే సరిపోతుంది. కానీ ఈ చలిమిడి చేసుకునేటప్పుడు ఎప్పుడు కానీ పాకం పొయ్యి పైన లో ఫ్లేమ్లో పెట్టి పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగైతే పిండి ఉడికి చలిమిడి చాలా బాగా రెడీ అవుతుంది, టేస్ట్ ఉంటుందండి. ఈ అరిసెలకి అలా అవసరం లేదండి. ఈ పిండి స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకంలో వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మొత్తం పిండి అంత అయిపోయే వరకు కూడా దీంట్లో ఎంత పడుతుందో అంతే వేసుకుంటూ కలుపుకోవాలండి. మొత్తం పిండి అయిపోయే వరకు కూడా వేయకూడదు. కన్సిస్టెన్సీ అనేది నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు కింద దింపి చూపిస్తున్నాను. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇది కలుపుతున్న కొద్దీ ఇంకా కొద్దిగా గట్టి పడుతుంది. ఇంకా పిండి ఎక్కువగా వేయొద్దండి, ఉంది కదా మొత్తం వేసేద్దాము అని వేయకూడదు. కొద్దిగానే వేసానండి చూడండి, చూసుకొని వేసుకోవాలి. నేను కన్సిస్టెన్సీ మీకు కరెక్ట్గా చూపిస్తాను ఎలా ఉండాలి అనేది. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఈ పిండిని మనము గరిటకు తీసుకొని పైనకి ఇలా అంటే జారుడుగా ఇలా కింద పడినట్టుగా ఉండాలి. ఆ తీగ అనేది తెగిపోకుండా ఉండాలండి. అలాగైతే కరెక్ట్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా ఉండాలండి. గరిటకు తీసి ఇలా పైనకి కిందకి అసలు విడిపోకుండా ఇలా ఉండాలి. చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా గట్టి పడుతుంది. ఈ విధంగా ఉండాలండి. ఇంత ఉంటే సరిపోతుంది. ఇంకా పిండి మిగిలినా కానీ వేసుకోవద్దండి. ఇప్పుడు పైన దీనిపైన కొద్దిగా ఈ పిండి పైన కొద్దిగా నెయ్యి వేసి పైన ఇలా పెడితే చల్లారే వరకు కూడా పైన గట్టి పడకుండా చాలా బాగుంటుంది, మెత్తగా సాఫ్ట్గా బాగుంటుంది. అందుకే పైన నెయ్యి వేసి ఇలా అదిమి పెట్టాను. ఇలా పెట్టి మూత పెట్టేసుకోవటమేనండి. అది చల్లారనియ్యాలి కొద్దిగా. ఇప్పుడు పిండి చూడండి ఎంత మిగిలిందో, కొద్దిగా మిగిలింది. అందుకే ఇది మొత్తం వేయొద్దండి, కొద్దిగానే మిగిలింది కదా అని దాంట్లో వేసేయొద్దు. అరిసెలు అనేటివి గట్టిగా వస్తాయి, పిండి గట్టి పడితే అరిసెలు గట్టిగా వస్తాయి. అందుకనే అది పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను మీకు అరిసెలు వత్తే పీట ఇంట్లో లేనప్పుడు ఇలా ఏదైనా స్టీల్ బాక్స్ ఉంటుంది కదండి, ఫ్లాట్గా ఉన్నది, ఇలాంటిది తీసుకొని ఇంకొక పైన ఒత్తడానికి ఇలాంటిది పెట్టుకుంటే సరిపోతుందండి. అరిసెల పీట లేకున్నా కానీ ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి చల్లారిపోయిందండి చూడండి, కొద్దిగా గట్టిపడింది, కానీ సాఫ్ట్గా ఉండాలి పిండి అనేది చల్లారిన తర్వాత కూడా. ఈ విధంగా ఉంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ చూడండి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని ఉండలాగా చేసుకొని మొత్తం అయిపోయే వరకు కూడా మూత పెట్టేసి పెట్టుకోవాలండి. ఆ పిండిని ఒక ఆయిల్ కవర్ పైన, నూనె కవర్ పైన ఇలా ఒత్తేసుకోవటమే. మరీ మందంగా ఒత్తొద్దు, మరీ సన్నగా కూడా ఒత్తొద్దండి, మీడియంగా ఒత్తితే చక్కగా వస్తాయి. పిండి అంతా అయిపోయే వరకు కూడా ఇదే సాఫ్ట్గా ఉంటుందండి. చల్లారిపోయినాక కూడా ఈ విధంగా ఉంది కదా. మీరు పాకం అలా పట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది.
మీరు రెండు రెండైనా ఒత్తేసుకోవచ్చు ఒకటేసారి, లేదా ఒకటొకటైనా చేసుకోవచ్చండి. నేనైతే చిన్న కడాయిలో చేస్తున్నాను. ఇది ఆయిల్ ఎక్కువగా వేడైన తర్వాతనే ఈ అరిసె వేసి కాల్చాలండి. ఆయిల్ వేడి కాకుండా కానీ ఆయిల్ చాలా లాగేస్తుంది, సరిగా వేగదు, పొంగదండి మెయిన్గా. ఇలా మంచిగా వేడైన తర్వాత అరిసె వేసిన తర్వాత ఇలా పొంగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. అలాగైతే లోపటి వరకు చక్కగా కాలుతుంది. మీరు అదే హై ఫ్లేమ్లో ఉంచి కాల్చారంటే లోపట పిండి పిండిగా ఉండి పైన తొందర కలర్ వచ్చేస్తుంది. స్టార్టింగ్ అరిసె వేసినప్పుడేమో హై ఫ్లేమ్లో పెట్టండి, మంచిగా వేడవ్వాలి నూనె, అలాగైతే చక్కగా పొంగుతుంది. అదే ఇలా పొంగిన తర్వాత అరిసె పొంగిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. అలాగైతే లోపల కూడా చక్కగా కాలుతుంది, పిండి పిండిగా లేకుండా. ఇలా నేను చూపించిన విధంగా ఈ అరిసెలన్నీ తీసి ఇలా ఆయిల్ ఒత్తేసేయటమేనండి. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చిందో. ఇలా అన్నీ తీసి రెడీ చేసుకోవటమేనండి. అన్ని అరిసెలు కూడా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఈ విధంగానే ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు అసలు వంట రాని వాళ్ళు కూడా, ఇది అరిసెలు చేయటం పెద్ద ప్రాసెస్ అనుకునే వాళ్ళు కూడా ఇలా ఒక గ్లాస్ బియ్యంతో ట్రై చేయండి. మీకే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి ట్రిక్స్. మెయిన్గా అయితే మీరు బియ్యం ఒక గ్లాస్ కంటే కొద్ది ఎక్కువ తీసుకోండి, అలాగైతే మీకు పిండి తక్కువ పడకుండా ఉంటుంది. ఒకవేళ తక్కువ పడినట్టు అనిపించినా కానీ పొడిపిండి మాత్రం వేసుకోవద్దండి. పొడిపిండి వేసుకుంటే మీకు సరిగా రావు అరిసెలు, పొంగుతూ సరిగా రావు. లేదా మీరు బెల్లం అయినా తక్కువ తీసుకోండి. ఒకవేళ 1 గ్లాస్ బియ్యం తీసుకున్నా కానీ బెల్లం తక్కువ తీసుకోండి, అలాగైనా ఏం కాదు. పాకం మాత్రం నేను చూపించిన విధంగా పట్టండి, పర్ఫెక్ట్గా చక్కగా వస్తుంది. పాకం వచ్చిన తర్వాత ఆ పాకంని కింద దించి అది తడిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటైనా కలుపుకోవచ్చండి. అలాగైనా కానీ చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ పాకంలో ఎంతైతే మీకు అవసరం అవుతుందో నేను చూపించిన కన్సిస్టెన్సీ వరకు అంతవరకే వేసి పిండి కలుపుకోండి. కొద్ది ఎక్కువగా ఉన్నా కానీ వేసి కలపకండి. అది మిగిలిన పిండిని దోశల పిండిలో కానీ అలా వేసేసుకోవచ్చు. పిండి ఎక్కువ ఉంది కదా అని మొత్తం వేసేయకూడదు. అలాగే నూనె ఎక్కువ వేడైన తర్వాతనే ఇది అరిసెలు వేసి కాల్చాలండి. అది కాల్చడమేమో ఇలా పొంగిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అలాగైతే లోపటి వరకు పిండి పిండి లేకుండా చక్కగా చాలా బాగా వస్తాయి, మంచిగా పొంగుతాయి. స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టి అరిసె వేస్తేనేమో చక్కగా పొంగుతాయండి. ఒకవైపు పొంగిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అరిసె పొంగట్లేదు స్టార్టింగ్ వేసినా కానీ అంటే పైన కొద్దిగా వేడివేడి నూనె వేస్తే కూడా, గరిటెతో వేస్తే కూడా చక్కగా పొంగుతాయి. ఇలా ఈ టిప్స్ ఫాలో అవుతూ ఈ ట్రిక్స్తో మీరు కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈ విధంగా చేశారంటే ఈ కొలతలతో పర్ఫెక్ట్గా చేయగలుగుతారండి. మీకు ఎలాంటి డౌట్ లేకుండా. చూడండి, మొత్తం కూడా పిండి అయిపోయింది. చాలా బాగుంటాయి, చాలా ఈజీగా చేయగలుగుతారు. ఈ ప్రాసెస్ ఎక్కువగా అనుకోకుండా మరి మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి, మీకే నచ్చుతుంది.
ఇంత ఈజీనా అనిపిస్తుంది. ఒకసారి ఈ ఒక గ్లాస్ బియ్యంతో ట్రై చేసి చూడండి. అసలు టైం కూడా ఎక్కువ తీసుకోదండి, చేసినట్టు కూడా అనిపించదు. మనము మురుకులు, అప్పాలు ఎలా చేస్తామో అంతకంటే తక్కువ ప్రాసెస్లోనే అయిపోతుంది. చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. మీరు ఒకసారి ఈ విధంగా చేసి పెట్టారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా తెలియచేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.